బొల్లాపల్లి మండల కార్యాలయంలో బుధవారం జరిగిన మండల స్థాయి సమీక్షా సమావేశంలో చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మండల పరిధిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాల అమలు, పురోగతి వంటి ముఖ్య అంశాలపై ఆయన విభాగాల వారీగా సమీక్ష నిర్వహించారు. ప్రతి శాఖ అధికారి నుండి ప్రస్తుత పనుల స్థితి, పెండింగ్ ప్రాజెక్టులు, గ్రామస్థాయి అవసరాలు, ప్రజల ఫిర్యాదులపై స్పష్టమైన వివరాలను కోరారు. సమావేశంలో అధికారులు అందించిన నివేదికలను పరిశీలించి ఆయన కొన్ని విభాగాల్లో పనులు నిడివి ఎక్కువగా కావడం, కొన్ని పథకాల అమలు వేగం తగ్గిపోవడం వంటి అంశాలపై అసంతృప్తి వ్యక్తం చేసిన ఆయన వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు.
వారు లేచి నుంచొని ఉంటే
అధికారుల అధికారుల ఫోన్ నంబర్లన్నీ డిపార్ట్
నాలుగు ఒకటి ఆరు వాటర్ సప్లై సంబంధించిన ఎటువంటి దయచేసి ఎస్టీసీఎల్ ప్రెసిడెంట్ బాలు నాయక్ గారిని, మంగాబాయి గారిని కూడా మీ అందరికి పరిచయం ఉండి ఉంటుంది. లక్ష్మణ్ రావు ఏపీఓ ఉందా? Okay right. తర్వాత డ్వాక్రా గ్రూప్.
స్థాయిలో సమస్యలు పరిష్కరించడానికి అధికార ప్రభుత్వ సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ, వివిధ హోదాల్లో ఉన్నటువంటి, వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ అన్ని హోదాల్లో ఉన్నవాళ్ళు బాధ్యతగా కష్టపడాలి, శక్తి వంచన లేకుండా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులందరినీ కూడా నేను కోరుతున్నా. అట్లాగే అధికారులతో తెలివిగా నేర్పుగా పనిచేయించుకోవటం, సమయస్ఫూర్తితో వ్యవహరించడం, చంద్రబాబు గారి ఆశయాల కోసం మన రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయడానికి అందరూ కూడా సమన్వయంతో అధికారులతో, వివిధ డిపార్ట్మెంట్ల ఎంప్లాయీస్తో అందరితో కూడా సమన్వయంతో కలిసి పనిచేయాలని చెప్పేసి ఎన్డీఏ సభ్యులందరినీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంబంధించినటువంటి గ్రామ స్థాయి నాయకులందరినీ కూడా నేను కోరుతున్నా. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కారం అయినప్పుడు ప్రజల్లో సంతోషం ఉంటుంది. మనం జీత శాలరీస్ తీసుకున్నందుకు మనకు ఆనందం ఉంటుంది. ప్రజా సమస్యలు పరిష్కరించినప్పుడు మనకెంతో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇటు ప్రజా ప్రతినిధులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు. ఎవరన్నా పని మీద వచ్చినప్పుడు చక్కగా వాళ్ళ పని పూర్తి చేస్తే వాళ్ళలో ఒక సంతృప్తి, వాళ్ళ ఫేస్లో ఒక ఆనందం, ఆ సంతృప్తి చూసినప్పుడు మనకు కూడా ఆనందం అనిపిస్తుంది. అందువలన ఇక్కడ నుండి ఓ పక్క అధికారులు, ఎంప్లాయీస్, మరో పక్క ఎన్డీఏ కార్యకర్తలు అందరూ కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం నడుం బిగించాలి, శక్తి వంచన లేకుండా పనిచేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. డిపార్ట్మెంట్ల మధ్య సమన్వయం ఉండాలండి. ఇది నా పని కాదు, ఇది మా డిపార్ట్మెంట్ కాదు, పక్కది అని చెప్పేసి వదిలేయకూడదండి. వాళ్ళకి గైడ్ చేయాలి. పక్క డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇట్లా వచ్చారండి, కొంచెం చూడండి అని చెప్పి చెప్పాలా. నువ్వేందా నాతో చెప్పేదని అనకూడదు. అన్ని గవర్నమెంట్లు అన్ని డిపార్ట్మెంట్లకి అనుసంధానం ఉండాలి, సమన్వయం ఉండాలి. సమన్వయ లోపం జరగకూడదు. సమన్వయం చాలా బాగుండాలి. అన్ని డిపార్ట్మెంట్ల మధ్య కూడా సమన్వయం ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.